ఉపాధ్యాయులకు ఈరోజు ఇక్కడ బాన్సువాడ చెందినటువంటి వారధి స్వచ్ఛంద సంస్థ వాళ్ళు మన యొక్క పాఠశాల విద్యార్థులకు మోటివేషనల్ స్పీచ్ ఇవ్వాలని చెప్పి వాళ్ళు మనకి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకించి వారధి సంస్థ సభ్యులైనటువంటి గోపాల్ సార్ గారికి మరియు కిషన్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మోటివేషనల్ స్పీకర్ అయినటువంటి రఘు సార్ గారిని మరియు గోపాల్ సార్, కిషన్ సార్ గారిని వారితో వచ్చిన వాళ్ళందరినీ వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన వహించి వహిస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయులు తమ స్థాన స్థానాన్ని స్వీకరించవలసిందిగా మనవి. ఈ మోటివేషనల్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రఘు మాస్టర్ గారు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు అందరికీ స్వాగతం. ఈ మోటివేషన్ క్లాస్ మీకు ఇంతకుముందుకు ఎప్పుడైనా జరిగిందా? జరిగిందా? వారధి స్వచ్ఛంద సేవా సంస్థ బాన్సువాడ మండల కేంద్రంగా పనిచేస్తున్నది. బాన్సువాడ చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో సంస్థ తరపున సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. విద్యకు సంబంధించినటువంటి కార్యక్రమాలు, విద్యార్థులకు సంబంధించినటువంటి కార్యక్రమాలు, ఇట్లా మోటివేషనల్ కార్యక్రమాలు. ఎవరైనా ఆపదలో ఉండి ఉన్నప్పుడు సంస్థకు ఆ విషయాన్ని తెలిసినప్పుడు సంస్థ తరపున కొన్ని సహాయ సహకారాలు, పూర్వ విద్యార్థులు ఉండి చదువుకు దూరమైనటువంటి విద్యార్థులు ఉన్నటువంటి ఎవరైనా ఉంటే వారికి చేయూతను అందించి వారి యొక్క చదువును కొనసాగించడానికి ఇట్లా చాలా కార్యక్రమాలు సంస్థ చేపడుతున్నది. అందులో ఈరోజు ఒక చిన్న కార్యక్రమం మన స్కూల్లో చేద్దామని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. సార్కు ఫోన్ చేసి అడగగానే సార్ అనుమతించడం అనుమతించడం జరిగింది. అందుకు సార్కు మా సంస్థ తరపున ప్రత్యేక ధన్యవాదములు. ఇప్పుడు sir motivation speaker Raghu sir గారు వారి యొక్క సందేశాన్ని ఇస్తారు. మధ్యలో ఎవరు డిస్టర్బెన్స్ చేయకుండా వారు చెప్పినటువంటి విషయాలు మనం మనసు శ్రద్ధ పెట్టి విని మన జీవితానికి అవి ఏ విధంగా అన్వయించుకోవాలి, వారు చెప్పినటువంటి వాటలు మాటలు మన జీవితంలో ఏ విధంగా ఉపయోగపడతాయి, వాటిలో ఏవి మనం అలవర్చుకొని మనం ఉన్నత స్థానాలకు అధిరోహించాలని చెప్పేసి జాగ్రత్త విని వింటి విని విజయ ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ సార్ మాట్లాడాల్సిందిగా మనవి.
హాయ్ పిల్లలు, అందరు బాగున్నారా? ఆరోగ్యంగా బాగున్నారా? లైఫ్లో సక్సెస్ కావాలని ఉందా? ఉన్నత శిఖరాలు ఎక్కాలని ఉందా? అందరికంటే తెలంగాణలో తోపుగా ఉండాలనిపిస్తుందా? అందరు సైల్యూట్ కొట్టాలని ఉందా? మీరు కొడతారా? ఓకే, అయితే మీరు జాగ్రత్తగా వినండి నాన్న. ఈ వారధి సంస్థ ప్రోగ్రాం పెట్టించినందుకు వారధి సంస్థ వాళ్ళకి ధన్యవాదాలు. హెడ్ మాస్టర్ గారికి, సార్ అందరికీ, మేడంల గారికి ధన్యవాదాలు. ఒకసారి గురువులకి ఒకసారి చప్పట్లు కొట్టండి నాన్న. ఓకే, వారధి సంస్థ మీకు ఒక టర్నింగ్ పాయింట్ ఇస్తుంది. ఆ వారధి సంస్థ కోసం ఒకసారి చప్పట్లు. Okay, thank you. ఇక్కడ ఒక టెన్త్ ఉన్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తున్నానా? టెన్త్ క్లాస్ వాళ్ళు, ఓకే, దగ్గరలో ఉన్నారు. మీ లైఫ్లో మీరు ఏం కావాలనుకుంటున్నారో ఒకసారి, మీ గోల్ ఏంటి అది మాకు ఒక్కసారి మిమ్మల్ని మీరు సపోర్ట్ చేసుకొని ఒకసారి చెప్తారా? మేము ఇది కావాలనుకుంటున్నాం సార్, ఈ గోల్ పెట్టుకున్నాం, మేము ఫలానా ఫలానా ఐఏఎస్ లేకుంటే ఐపీఎస్ లేకుంటే ఒక ఇంట్లో బాసనలు తోమటానికో లేకుంటే ఒక లేకుంటే ఏం కాము సార్, ఒక ఆయనకు భర్త భార్యనైతాం ఏం అని ఏమేమి గోలు ఉన్నాయో అది మీ వ్యక్తిగతం. ఒకసారి వచ్చి చెప్పండి నాన్న, మీరు ఏం కావాలనుకుంటున్నారో ఒకసారి ఒక ఇద్దరు చెప్పండి ఒకసారి. రండి, లేవండి, ఎవరు లేస్తారో టక్కన లేస్తే టక్కన ఆశీర్వాదాలు వస్తాయి పెద్దలై అందరి. Thank you, ఒకసారి చెప్పలు కొట్టండి. చాలా సంతోషం. ఏం పేరు బేటా?
నా పేరు గాయత్రి. నేను టెన్త్ క్లాస్
ఏం కావాలనుకుంటున్నావు? మీ క్లాస్ ఏంది చెప్పు.
నేను టెన్త్ క్లాస్. నేను డాక్టర్ కావాలను.
ఓ, డాక్టర్ కావాలంటే సమాజ సేవ. ఇంకా ఇంకొకళ్ళు ఎవరైనా మీ గోల్? ఓకే, చెప్పండి కొట్టండి అమ్మాయికి. ఏం పేరు నాన్న?
భాగ్యశ్రీ సార్.
భాగ్యశ్రీ.
అవును సార్.
ఏం కావాలనుకుంటున్నారు?
Doctor sir.
Doctor, సమాజ సేవనే. ఒకసారి చెప్పట్లు. ఇంకా ఇంకెవరన్నా ఉన్నారా? టెన్త్ క్లాస్ వాళ్ళు లేకుంటే ఎయిత్ క్లాస్ వాళ్ళు, నైన్త్ క్లాస్ వాళ్ళు, ఏ పర్లేదు, ఎవరు ఏమనుకోవాలో ఏవో కావాలనో అది తదాస్తు దేవతలు ఉంటారు. ఉంటారా ఉండరా? చెప్పండి నన్ను, పేరేం పేరు నాన్న?
My name is Sindhu. నేను ఏడవ తరగతి చదువుతాను. నేను టీచర్ కావాలనుకుంటున్నాను.
ఓ great great great. ఇంకొకళ్ళు ఎవరు లేచారు? దామ్మా, ఏం పేరు నాన్న, ఏం కావాలనుకుంటున్నావు?
నా పేరు సాధన, నేను ఐపీఎస్ కావాలనుకుంటున్నాను.
పెద్ద గోలే. Okay, all the best. చాలా సంతోషం. ఇంకా అంతే. ఇక మీరు అనుకోండి మనసులో ఇట్లా చేతి పెట్టుకొని, గుండె మీద చేతి పెట్టుకొని నేను ఇది కావాలా అనుకుంటే తదాస్తు దేవతలు ఉంటారు పైన, ఆశీర్వదిస్తారు. ఏ మేమేం కాము, ఒక ఆయనకు భార్యగా ఉంటాం సార్ అని కూడా అనుకోండి, మీ ఇష్టం. సరే, ఓకే, చాలా సంతోషం. ఈ సమయాన్ని మీకు మంచి టర్నింగ్ పాయింట్ ఇచ్చినందుకు వారధి సంస్థ ప్లస్ స్కూల్ యాజమాన్యం ఎంతో మిమ్మల్ని మంచి కోరి ఒక శ్రేయభిలాషిగా మీ భవిష్యత్తు బాగుండాలి అనుకొని ఈ సమయాన్ని మీకు కేటాయించి ఎన్ని బిజీ ఉన్నా ఎగ్జామ్ టైంలో కూడా మీకు మంచి అవకాశాన్ని కలిగించినారు. అందుకు ఒకసారి మళ్ళీ ఒకసారి గురువులకి, వారధి సంస్థలకు ఒకసారి మనము జీవితంలో గెలవాలంటే చరిత్రలో ఇప్పుడు నిలబడ్డ వాళ్ళందరూ వాళ్ళ పక్కన మనమై ఉండాలంటే చరిత్రకారుల జాబితాలో కూడా, అంటే వాళ్ళ బుక్కులో కూడా మనం ఉండాలన్నా వద్దా? మనకంటూ ఒక చరిత్ర పేజీ ఉండాలన్నా వద్దా? మన గురించి చెప్పుకోదగ్గ ఉండాలన్నా వద్దా? మనము పుట్టినం భూమి మీద మనలాగా ఎవరు లేరు.